Welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. గిత్తలు వచ్చేసాయి. ఉట్ల ఆంజనేయులు చౌదరి గారు, అడుసుమల్లి గ్రామం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. వారి దగ్గర ఎన్ని గిత్తలు ఉన్నాయి పూర్తిగా చూద్దామండి. ఇదైతే ఈ సంవత్సరం కేటగిరీ ఆడుతున్న గిత్త అండి. ఈ గిత్త వచ్చేసరికి అండి నెక్స్ట్ ఇయర్ కేటగిరీ దిగాల్సిన గిత్త. సైజు వచ్చేసరికి 61 ఉందండి. ఉట్ల ఆంజనేయులు చౌదరి గారు, అడుసుమల్లి గ్రామం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. నెక్స్ట్ ఇయర్ కేటగిరీ దిగవలసిన గిత్త అండి. నెక్స్ట్ ఇయర్కి కేటగిరీ జత ఉన్నాయండి. చూశారు కదండి. రైతు పేరు వచ్చేసరికి ఉట్ల ఆంజనేయులు చౌదరి గారు, గ్రామం వచ్చేసరికి అడుసుమల్లి గ్రామం అండి, మండలం పర్చూరు మండలం అండి, బాపట్ల జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. చూశారుగా. Thank you.